Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనం వరకు చూసుకుందాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు ప్రభువారు డైరెక్ట్ గా చెప్తా ఉన్నారు, ప్రభువా ప్రభువా అని నువ్వు పిలిస్తే పరలోకానికి వెళ్ళవు. ఏదో నామకార్థ క్రైస్తవునిగా జీవిస్తే పరలోకానికి వెళ్ళవు. ఏదో అవసరానికి ప్రార్థించే వ్యక్తిగా ఉంటే నువ్వు పరలోకానికి వెళ్ళవు. పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని చేస్తేనే పరలోకానికి వెళ్తావు. ఈ మాటలు వింటున్న నీవు దేవుని చిత్తాన్ని చేస్తున్నావా? నీ పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినావా? ప్రభు మార్గంలో నడుచుకుంటున్నావా? ఇంకా లోక సంబంధిగా, శరీర సంబంధిగా, త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, అన్యాయాలు అక్రమాలు చేస్తూ జీవిస్తున్నావా? ఇలాంటి వ్యక్తులందరూ నరకానికే వెళ్తారు. పరలోకమందున్న దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడు, ఆయన మార్గంలో నడువు కదండి. నీ పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టు, అప్పుడు నీవు నిత్య జీవం చేరుకుంటావు. కేవలము మాట మాటికి ప్రభువా ప్రభువా, అవసరానికి ప్రభువా ప్రభువా అంటే పరలోకం వెళ్ళవు. నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికే వెళ్తావు. ప్రభు చిత్తాన్ని లోకంలో చేస్తే నిత్య జీవానికి చేరుకుంటావు. నీ జీవితం అంతా సుఖమునే అనుభవిస్తే, బైబిల్లో ధనవంతుడు తన జీవిత కాలం అంతా సుఖమునే అనుభవించినాడు, అతడు నరకానికి వెళ్ళినాడు కదండి. అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా అని పిలుస్తున్నాడు నరకం నుంచి. అంటే ఇతను ప్రభు నమ్ముకున్న బిడ్డనే, దేవుని బిడ్డనే, కానీ నరకానికి పోయినాడు. క్రిస్టియన్స్ చాలా మంది అపోహ పడుతున్నారు, మేము నరకానికి వెళ్ళము అని. చూడండి, ధనవంతుడు దేవుని బిడ్డనే కదండి, ప్రభు నమ్ముకున్న బిడ్డనే. అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా అంటున్నాడు, కానీ నరకానికి వెళ్ళినాడు. ఎందుకంటే తండ్రి యొక్క చిత్తం చేయలేదు, దేవుని కోసం జీవ జీవించలేదు. తన జీవితం అంతా సుఖభోగాలతోటే జీవించి నరకానికి వెళ్ళినాడు. పేదవాడైన లాజరు క్రీస్తుకు సాక్షిగా బ్రతికినాడు. అబ్రహాము రొమ్మున పరలోకమందు ఆనుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పేదవాడువైనా ధనవంతుడు అయినా దేవుని చిత్తాన్ని చెయ్యి. నీ ఇష్టానుసారంగా జీవిస్తూ, సుఖపడుతూ, తింటూ, త్రాగుతూ, తిరుగుతూ కదండి, ఓన్లీ నా పేరుకు మాత్రమే హ్యాపీ క్రిస్మస్ అంటూ నీ ఇష్టం వచ్చినట్లు జీవిస్తే నరకానికే వెళ్తావు. పరలోకమందున్న దేవుని చిత్తాన్ని చెయ్యి. కొంతమంది ఏమంటున్నారు, మేము దయ్యాలు వెలగొట్టినాము, అద్భుతాలు చేసినాము, ఆశ్చర్యకార్యాలు చేసినాము, స్వస్థతలు చేసినాము.
కదండి. కానీ వారు నిజంగా మారలేదండి. కేవలము దేవుని నామంలో గొప్ప అద్భుతాలు చేస్తున్నారు, కానీ శరీర సంబంధులుగా జీవిస్తున్నారు. బిలాము వలె కదండి, ధనాపేక్ష గల వారే జీవిస్తున్నారు. డబ్బుల కోసమే ప్రతిదీ కూడా చేస్తా ఉన్నారు. తినడము, త్రాగడము, ఏమంటే వివిధమైన పాపాలు చేస్తూ కదండి. మరి ఒకవైపు దేవుని పేరట అద్భుతాలు కూడా చేస్తూ, శరీర సంబంధులుగా జీవిస్తూ, అద్భుతాలు కూడా చేస్తూ కదండి, లోకంలో పాపంలో ఉంటూ మరి క్రీస్తు నామంలో కొన్ని అద్భుతాలు చేసి మేము పరలోకం వెళ్తాం అనుకుంటున్నారు. వారు శరీర సంబంధులు కదండి, వారు నరకానికి వెళ్తారు. నీవు క్రీస్తు నామంలో అద్భుతం చేస్తున్నావా, స్వస్థత చేస్తున్నావా, ప్రభుకు నామానికి మహిమకరంగా ఆయన చిత్తాన్ని లోకంలో చెయ్యి, మంచి ఫలాలు ఫలించు. మారు మనసు పొంది పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు మార్గంలో నడుచుకో. పరిశుద్ధంగా నీతిగా జీవిస్తూ క్రీస్తు వైపు చూడు, నిత్య జీవం వైపు చూడు. లోక సంబంధిగా శరీర సంబంధిగా జీవించకు. నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఇదే దేవుని చిత్తం అని అనుకోకు. బైబుల్ చదువు, బైబుల్ ప్రకారం జీవించు, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించు. ఏదో కొన్ని అద్భుతాలైనాయి, స్వస్థతలైనాయి అని గొప్ప వ్యక్తిగా ఫీల్ అవ్వద్దు. ప్రభువా ప్రభువా అని అంటున్నావు, నీ పరలోకం వెళ్తావని గ్యారంటీ లేదు. నిజమైన మారు మనసు, పశ్చాత్తాపం లేకుండా, నీ పాపములు విడిచిపెట్టకుండా ఎన్ని అద్భుతాలు చేసినా నరకానికే వెళ్ళాల్సిందే. పాపమును విడిచిపెట్టు, ప్రభు వైపు చూడు కదండి, ఆయన మార్గంలో నడుచుకో, నీవు తుదకు పరలోకం వెళ్తావు. ఒకవేళ శరీర సంబంధిగా, లోక సంబంధిగా పాపంలో, శాపంలో, ఇంకా లోకం మరి ఈ లోకంలోనే సుఖభోగాలను అనుభవిస్తున్న వ్యక్తిగా ఉంటూ కేవలం అప్పుడప్పుడే ప్రైజ్ the lord హల్లెలూయా అంటూ ఉన్న వ్యక్తిగా, ప్రభువా ప్రభువా అంటున్న వ్యక్తిగా ఉంటే మరి అక్రమం చేయవార్లా నా యొద్ద నుండి తొలగిపోండని మరి ప్రభు తీర్పు దినం నాకు చెప్తాడు. బహు జాగ్రత్తగా ఉందాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న వారందరూ కూడా తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి అయా నీ మార్గంలో నడవడానికి సహాయం చేయండి. శరీర సంబంధులుగా కాకుండా ఆత్మ సంబంధులుగా జీవించడానికి మమ్మల్ని ఉజ్జీవింపజేసి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.